హాయ్ అండి, నేనైతే ఇప్పుడు ఇసుక దొంతులచేపల కూర అయితే చేస్తున్నానండి. దీనికి కావలసినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే చింతపండు పులుసు రెడీగా పెట్టుకొని నెక్స్ట్ పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ వేసి కలుపుతానండి. కలిపి పెట్టుకోవడం అండి ఇది. కొద్దిగా ఆయిల్ అండి. చింతపండు రసం కూడా ఇప్పుడు వేసేస్తున్నానండి నేను. ఇది ఇప్పుడు స్టవ్ మీద పెట్టాలండి. ఇది ఇలా ఉడుకుతుండగా మనం జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ చేసి తెస్తానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.